Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 13 మన జంట నగరాల చరిత్రలోనే, ముఖ్యంగా Hyderabad చరిత్రలోనే మరువలేని రోజు. ఇదే రోజున 1893వ సంవత్సరంలో swami vivekananda ఒక అద్భుతాన్ని సృష్టించారు. మహబూబ్ కాలేజీ మైదానంలో సర్వమత సమానత్వం గురించి వారు చేసిన అద్భుతమైన ప్రసంగం అజరామరం. Why mission to the west, పాశ్చాత్యానికి వెళ్ళటంలో నా ఉద్దేశం అని అంశం మీద వారు దృష్టి కేంద్రీకరించారు. యూరోపియన్లు, మేధావులు, విద్యావేత్తలు, యువకులు సుమారు 1000 మంది హాజరైన ఆ సభను ఉద్దేశించి ప్రసంగించటం అనేది swami vivekananda గారి జీవితంలో తొలిసారి. హైందవ ధర్మ ప్రాశస్త్యతను, సంస్కృతిని, అలాగే వేదాంత భావనలను, ఇలా అనేక అంశాలని వారు వారి యొక్క ఉపన్యాసంలో ఉటంకించారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ సభలోనే వారు చికాగోలో సెప్టెంబర్లో జరగబోతున్న సర్వమత సమ్మేళనం అనే సభకి నేను వెళ్ళబోతున్నానని కూడాను స్పష్టం చేశారు. ఉపన్యాసం అయిన తర్వాత swami vivekananda, నా ఉపన్యాస నైపుణ్యాన్ని పరీక్షించుకున్నాను, నాలో ఆత్మస్థైర్యం ఇనుమడించింది అని చెప్పేసి శిష్యులతో చెప్పారు. అంటే ఆ సభ ప్రాముఖ్యతని మీరు తక్కువగా అంచనా వేయటానికి వీల్లేదండి. swami vivekananda భావజాలం మానవాళి దైనందిన జీవితంలోనే కాదు, 2020లో మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానంలో కూడాను చొప్పించబడింది. ఆ మాటకొస్తే భారత అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు కూడాను అనేక సందర్భాల్లో, అనేక జడ్జిమెంట్లో swami vivekananda ఆశయాలను ముఖ్యంగా బొమ్మాయి కేసులో ఉటంకించిందండి. ఈ చారిత్రాత్మక ప్రసంగం నేపథ్యంలో ఈ నెల అంటే ఫిబ్రవరి 13న swami vivekananda డేగా డిక్లేర్ చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వాన్ని రామకృష్ణ మఠ్ వాలంటీర్లు కోరుకుంటున్నారండి. ఇప్పటికే కొన్ని వేల మంది సంతకాలతో చేసిన ఒక రిప్రజెంటేషన్ కూడాను తెలంగాణ ప్రభుత్వానికి సమర్పించబోతున్నారు.